అద్భుతమైనటువంటి తిథి కృష్ణపక్షంలో వచ్చేటటువంటి అష్టమి కృష్ణాష్టమి అంటాం కృష్ణాష్టమి శ్రీకృష్ణ పరమాత్మ అవతార స్వీకారం చేసినటువంటి రోజు అది శ్రావణ మాసంలో వస్తుంది ఎందుకు శ్రావణ మాసంలో వచ్చినటువంటి అష్టమి నాటి అర్ధరాత్రి పుట్టాలి ఏం అలా పుట్టకపోతే ఇంకోలా పుడితే కృష్ణాష్టమి కాదా కృష్ణుడు ఎప్పుడు పుట్టినా కృష్ణాష్టమిగా మరి కృష్ణుడు అలా ఎందుకు పుట్టాడు అంటే మీరు అందులో ఉండేటటువంటి తత్వాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనకి ఒక రోజు అంటే పగలు రాత్రి కలిపితే ఒక రోజు పగటి పూట సూర్య భగవానుడు ఉంటాడు అన్నీ కనపడతాయి రాత్రి వేళ సూర్యకాంతి ఉండదు చీకట్లో ఇంకేం కనపడదు అది అర్ధరాత్రి అయిందనుకోండి అసలు కనపడదు మనకి ఒక రోజు అయితే రాత్రి పగలు కలిపితే ఒక రోజు పితృదేవతలకి ఒక నెల అయితే ఒక రోజు శుక్లపక్షం అంతా పగలు కృష్ణపక్షం అంత రాత్రి కృష్ణపక్షం అంతా రాత్రి అయితే ఎనిమిదో తిథి అయినటువంటి అష్టమి అర్ధరాత్రి అంటే పితృదేవతలకు అర్ధరాత్రి మనకి కృష్ణ భగవానుడు అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి మనకి రాత్రి మనుష్యులకు రాత్రి పితృదేవతలకు రాత్రి దేవతలకు ఉత్తరాయణం పగలదు దక్షిణాయనం రాత్రి మళ్ళీ దక్షిణాయనంలో అర్ధరాత్రి పుట్టాడు శ్రావణ మాసంలో శ్రావణ మాసం మిగిలిన మాసాల కన్నా కూడా చీకటిగా ఉంటుంది ఎందుచేత అంటే నల్లటి మబ్బులు కిందకొచ్చేస్తాయి కిందకొచ్చిన కారణంగా వసంత ఋతువులో సాయంకాలం ఏడు గంటలకి ఏ వాతావరణం ఉంటుందో శ్రావణ మాసంలో సాయంకాలం ఐదు గంటలకు ఆ వాతావరణం ఉంటుంది చీకటి పడిపోయినట్టుగా ఉంటుంది అందున శ్రావణ మాసం అష్టమి నాటి అర్ధరాత్రి కటిక చీకటిగా ఉంటుంది కాబట్టి దేవతలకు రాత్రి పితృదేవతలకు రాత్రి మనుష్యులకు రాత్రి ఇంతమందికి రాత్రి కావాలంటే అది శ్రావణ మాసపు కృష్ణపక్ష అష్టమి కావాలి అంతటి అర్ధరాత్రి వేళ కృష్ణుడు పుట్టాడు ఎందుకని ఆయన నల్లటి మబ్బులో ఉంటాడు అదో చీకటి అందుకే ఆయనకి కృష్ణ అని పేరు కృష్ణ అంటే నలుపూన కృష్ణ కృష్ణపక్షము అంటలా నల్లని పక్షం కాబట్టి కాబట్టి నల్లనివాడు పైగా నిజంగా కూడా నల్లనివాడు ఇన్ని నలుపులు కలిసి వచ్చాయి ఏమిటి నలుపులన్నీ ఉన్న చీకటి సాలకి ఈ నలుపు కూడా ఇది కొత్తగా మనకి అంటే కాదు ఆ నలుపులో ఒక మెరుపు ఉంది ఏమిటి ఆ మెరుపు జ్ఞాన జ్యోతి భగవద్గీత గీతాచార్యుడు కృష్ణం వందే జగద్గురు జగదాచార్యుడై మనం తరించడానికి కావలసినటువంటి జ్ఞాన జ్యోతిని మనకు అందించడానికి అర్ధరాత్రి వేళ వచ్చాడు చీకటి బాగా ఉన్నప్పుడే భయం ఎక్కువ ఉంటుంది ఆ భయాన్ని పోగొట్టేది దీపం జ్ఞానము కలిగితే ఇంకా సంసార భయం లేదు ఇంకా పునరావృత్తి భయం లేదు అటువంటి సంసార భయాన్ని పోగొట్టగలిగినటువంటి జగద్గురువుగా కృష్ణ పరమాత్మ ఉచారణానికి సంకేతమే శ్రావణ మాసపు అష్టమినాటి అర్ధరాత్రి ఆవిర్భవించాడు అందుకే పోతన గారు కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని చెప్తూ జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీలు హక్షు విశాల

మహానుభావుడు పుట్టుకతోనే పీతాంబరం ధరించి చతుర్భుజుడై శంఖక్రకథా పద్మములతో ప్రకాశిస్తూ దర్శనమిచ్చాడు లోకంలో బిడ్డడు పుడితే తల్లిదండ్రులు సంతోషిస్తారు దేవకీ వసుదేవులు ఆయనకి నమస్కారం చేసి స్తోత్రం చేశారు అంతటి మహానుభావుడు లోకంలో జ్ఞాన జ్యోతిని వెలిగించినవాడు ప్రస్థానత్రయమని మనకి మోక్షం ఇవ్వగలిగినటువంటి విద్య చెప్పగలిగినటువంటివి మూడు భగవద్గీత ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు అందులో ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి ప్రదానం చేశాడు ఆ భగవద్గీత ఇప్పటికీ కూడా లోకమంతటి చేత ఆరాధింపబడి చదవబడి మోక్షమనకు కారణమవుతోంది అందుకే శంకర భగవత్పాదులు భగవద్గీత కించిటీత గంగా పీత సకృదీన బురాది సమర్చ చర్చ అంటారు భక్తితో రోజు ఒక్క భగవద్గీత శ్లోకాన్ని చదువుకుంటే చాలు ఇక యమధర్మనాథు గారితో చర్చ లేదు మధ్యలో ఆయనతో ఇందుకు చర్చ వేదిక నాకు అంటే ఆయనతో చర్చ అంటే ఆయన వచ్చి పాశాలు వేసి లాగడం నేను రానండం ఉండవు ఆయన కనపడడు ఆయన లాగడు అంటే దానర్థం విష్ణు పార్షదులో శివ పార్షదులో వచ్చి తీసుకెడతారు భగవద్గీత చదువుకున్నటువంటి వాడికి అంతటి వైభవం కలుగుతుంది అందుకే భగవద్గీత అంతా చెప్పి కృష్ణుడు అడిగే డర్జనుని భగవద్గీత అంతా చెప్పాను కదా నీకు ఏమర్థమైంది అన్నాడు నష్టో మోహ స్మృతి అన్నాడు డర్జనుడు నా అజ్ఞానం పోయింది నాకు ఏది జ్ఞాపకం రావాలో అది జ్ఞాపకానికి వచ్చింది అన్నాడు ఎవరికైనా సరే భగవద్గీత ప్రస్థానం చేస్తుంది భగవంతుడిని ఇప్పుడు నడిపిస్తుంది అంత గొప్ప భగవద్గీతను మనకి జగదాచార్యుడై అందించాడు లోకంలో ఎక్కడైనా భగవంతుడు పాశువులు విప్పేస్తాడు కట్లు విప్పుతాడు శ్రీకృష్ణ పరమాత్మ గొప్పతనం ఏమిటంటే కట్లు వేశాడు ఎవరికి ఆఖరికి ప్రతిరోజు సాయంకాలం పశువుల్ని కట్టుకొయ్యలకి దగ్గరికి తీసుకెళ్లి కట్లు వేస్తుండేవాడు ఏమైనా కర్మ

ఆవుల మందంక నడుస్తున్నప్పుడు ఆవుల యొక్క డెక్కల నుంచి పైకి రేగినటువంటి దూడి చేత అలంకృతుడైనటువంటి చిన్ని కృష్ణుడు అలా వెళ్ళిపోతూ ఉంటే ఆ ఇళ్లలో ఉన్నటువంటి గోపకాంతలు విడిపోతున్నాడు విడిపోతున్నాడు మళ్ళీ కనపడని చెప్పి కృష్ణ కృష్ణ మా ఇంట్లో ఈ ఎద్దుని ఆవుని కట్టలేకపోతున్నాను చాలా బలంగా ఉన్నాయి లాగేస్తున్నాయి నువ్వు కొంచెం కట్టరా అంటే చిన్ని కృష్ణుడు దాన్ని పలు పట్టుకుని ఆ ఎందుకు వినావు అన్నమాట రా అని ఆ చిన్ని కృష్ణుడు దాన్ని బలవంతంగా లాగుతుంటే డొక్కలు అక్కలించుకుపోయి ఉరపంజరం కనపడుతుంటే చెమట బిందువులతో కలిసినటువంటి కృష్ణుడు ఆవుల్ని లాక్కొచ్చి గుంజలకి కడుతున్నాడు నీలాశకుడు అన్నాడు అందరి పాశములు విప్పే కృష్ణ నువ్వు ఆవులకు పాశములు కడుతున్నావు గోపాల బాలక స్థితికి దిగదారిపోయావు స్వామి నీ యొక్క అనుగ్రహానికి పరాకాష్ఠ ప్రతిరోజు నువ్వు ఆవుల్ని కట్టిన సన్నివేశం దొరకినా నవస్కరిస్తాయా అన్నాడు అంతటి మహాద్భుతమైన అవతారం ఎక్కడో పుట్టడం కాదు ఏ పాలు నేటికే పశుల కాపరి ఇంట పాము కలిగే ఏ తల్లి చదుబాలు ఎన్న నిడుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రవనిరిగే ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుండి ఏ కర్మంక జత కర్మంబులు సంభవించే ఏ చదువులనైన ఇట్టిదనమాని అర్థం అవ అవయవముల అందముందే ఏ తపములనైనా ఇట్టి ఏ తపములనైనా ఎలమి పంటని పంట వల్లవీ జలముల వడ పండే ఏమీ తెలియనటువంటి గోపాల బాలురు గోపకాంతలు మొలకడిగితే తల కడగారు తలకడిగితే మొలకడగరు అటువంటి వారి మధ్య ఆడుకున్నాడు వాళ్ళందరూ తన్నారు గుద్దారు కౌగిట గుద్దుచు నగచు తద్దయుడి కోడియాడుచు మన్నన చేయు వల్లవ కుమారుల భాగ్యము విత్తలే అన్నాడు బ్రహ్మగారు దృష్టమయ్యా పరిపూర్ణ అవతారం రాశీభూతమైన బ్రహ్మము తెలియని వాళ్ళకి గోపాల బాను పట్టుకుంటున్నారు కౌగులించుకుంటున్నారు గుద్దుతున్నారు పంపుతున్నారు మీద పడుతున్నారు సద్యం తింటున్నారు కృష్ణుడికి పెడుతున్నారు కృష్ణుడు తింటున్న సద్యన్నం వాళ్ళకి పెడుతున్నాడు వాళ్ళకన్నా అదృష్టవంతున్నా నేను ఎందుకు ఈ అన్న బ్రహ్మ పదవి నా పొద్దు తీసి ఎన్నడునైనగమి హరి మహానుభావుడు ఆయన యొక్క యనతో తిరుగుతున్నటువంటి ఈ గోపాల బాలకులలో ఎవరిదైనా ఒక్కడి పాద రేణువును నా తల మీద వేసుకునే అదృష్టం ఈ నాకు బ్రహ్మ పదవి తీసేయి అహోభగ్యం అహోభాగ్యం నందగోప గోప్రచౌకసం ఎన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం అంటాడు యాచులు మూలంలో ఎంతో అదృష్టవంతులయ్యా వీళ్ళు పరబ్రహ్మంతో ఆడుకుంటున్నారంటాడు అటువంటి పరిపూర్ణ అవతారం కృష్ణావతారం కృష్ణావతారంలో లీలలే లీలలు కృష్ణావతారానికి ఉన్న గొప్పతనం ఏంటంటే మనం కష్టపడి కృష్ణుడి దగ్గర మనసు పెట్టక్కర్లేదు కృష్ణుడే మన మనసు లాగేస్తాడు అది అవతారానికి ఉన్న గొప్పతనం మీరు తెలిసి కానీ తెలియక కానీ కృష్ణలీలలు విన్నారనుకోండి అవి ఏదో సరదాగా విన్నామని విన్నా సరే మన మనస్సుని లాగేస్తాయి వశం చేసేసుకుంటాయి వశం చేసేసుకుని లోపల అర్థం అర్థం అవనివ్వండి అర్థం కానికపోనివ్వండి బయట లీల వింటే చాలు అసలు అబ్బా ఎంత పరవశంగా ఉంటుందో ఎన్ని మాటలు చదవనివ్వండి భాగవత దశమస్కంధం చేసి ఆ కృష్ణలీలలు చదువుతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో ఏమి కృష్ణలీలరా అనిపిస్తుంది ఎంతమంది ఇన్ని రకాలుగా దర్శనం చేసి పొంగిపోయారు వ్యాసుల వారు దర్శించారు అంతకన్నా పోతన గారు అంతకన్నా బతుకుతుంటారు సరస్వతి అలాగే మహానుభావుడు లీలాశకుడు ఎంత మంది ఇన్ని దర్శనం చేశారు అసలు ఆ కృష్ణలీలలు ఎవరో కొంతమందికి కనపడడం కాడు కాదు ఉపాసన చేసిన ప్రతి వాళ్ళకి ఇప్పటికీ బాలకృష్ణుడిగా దర్శనం ఇస్తూనే ఉంటాడు అందుకే పెద్దవాడైపోయిన కృష్ణుడికన్నా బాలకృష్ణుడిగానే ఇష్టపడతారు యశోదకి బాలకృష్ణుడి ఇష్టం ఆశ్చర్యమేటో తెలుసా రుక్మిణీదేవికి ఎవరిష్టం అంటే బాలకృష్ణుడి ఇష్టం లోకంలో ఏ ఆడది కూడా మా ఆయన చిన్నప్పుడు ఎలా ఉన్నారో అది నాకు ఇష్టం అలా ఉంటే బాగుండేది అంటుందా అనదు కానీ తృప్డీదేమడిగిందో తెలుసా మీరు పెద్దవారు అయిపోయిన తర్వాత ఈ రాయబారాలు ఈ సారథ్యాలు ఈ రాజకీయ రచనలు అబ్బబ్బా వీటికన్నా మీరు బాలకృష్ణుడిగా ఉన్న లీలలు చాలా బాగుంటాయి మీరు పెద్దవారిగా ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఉన్న తృప్తి కన్నా బాలకృష్ణుడిగా ఒక్క మూర్తి చేయించి తెచ్చి నాకు పెట్టండి చూసి సంతోషిస్తానండి అంటే అసలు ఆ బాలకృష్ణ లీలలు ఎంత గొప్పవో చూడండి అప్పుడు విశ్వకర్మని పిలిచి చేయించాడు బాలకృష్ణుడి మూర్తిని ఆ మూర్తే ఒక అనుకొకప్పుడు విదేశీయులు ఓడలో తీసుకెళ్ళిపోతున్నారు చందనపు దుంగలో పెట్టి తీసుకెళ్ళిపోతుంటే బ్రహ్మాండమైన వర్షం వచ్చి ఓడ భూగిపోతుంది ఓడ ఊగిపోతున్న సమయంలోనే మధ్వాచార్యుల వారి ఒడ్డు నిడిపోతున్నారు చూశాడు ఓడలో ఉన్నటువంటి విదేశీ నావికుడు ఈ దేశంలో మహాత్ములు అంతటి గొప్పవారు ఉంటారు ఎవరో పెడుతున్నారు ఒడ్డునని ఓడలో ఉంచరిచాడయ్యా రక్షించండి రక్షించండి ఓడ మునిగిపోతోంది తుఫాన్లోని విన్నారు మధ్వాచార్యుల వారు ఉత్తరీయం తీసి ఒక్కసారి ఇలా ఊపేరు అంతే తుఫాను ఆగిపోయి ఓడ నిలబడింది ఆయన ఒడ్డుని ఈత కొట్టుకుంటూ వచ్చి నా ఓడలోకి వచ్చి మీకు కావలసింది తీసుకోండి అన్నాడు నాకే ఇంకా వల్ల నాకేం అక్కర్లేదన్నాడు ఏదో ఒకటి ఒక్కసారి రండి నా ఓడకన్నాడు వెళ్ళే ఆయనకు ఆ చందనబుద్ధంగా చూడగానే అర్థమైంది ఇందులో కృష్ణుడు ఉన్నాడు రుక్మిణీదేవి కోసం కృష్ణ పరమాత్మ చేయించి ఇచ్చినటువంటి బాలకృష్ణమూర్తి దాన్ని తీసుకొచ్చి మహానుభావుడు పుష్కరిణిలో స్నానం చేయించి ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ట చేశారు ఇవాళ ఉడిపి క్షేత్రంలో ఉన్న బాలకృష్ణుడు మధ్వాచార్యుల వారు తీసుకొచ్చినటువంటి కృష్ణ పరమాత్మ రుక్మిణీ దేవికి బహూకరించినటువంటి బాలకృష్ణమూర్తి యొక్క మూర్తి అంత గొప్ప మూర్తి ఉడిపి కృష్ణ భగవానుడు ఆ బాలకృష్ణుడి నీలలు అంత గొప్పగా ఉంటాయి ఆ కృష్ణాష్టమి తిథిని అందుకే అంత భక్తి ప్రపత్తులతో చేస్తారు నేను మీ ఇంత చెప్పిన తరువాత నేను ఆ బాలకృష్ణుడి లీల మనసుని ఎలా లాగుతుందన్న దానికి ఒక ఉదాహరణ చెప్పకుండా ఉండలేను లీలాశుకుడు అనుభవిస్తాడు అందులో నవనీత చౌర్యం చేస్తాడు కదా వెన్నెత్తుకుపోతుంటాడు అబ్బో ఎన్ని ప్రయోగాలు చేశారు ఎలా అయినా పట్టుకోవాలి ఎందుకని అంటే వీళ్ళందరూ చాటి చెప్తారు యశోదమ్మ దగ్గరికి వెళ్ళమ్మ మా ఇంటికి వచ్చాడు వెన్నెత్తుకుపోయాడు ఆవిడంది నాకు సాక్ష్యం కావాలి పట్టుకోండి వెన్న చెప్పుకో తీసుకురండి అలా దొరికితే కదూ దొరకడు ఎప్పుడు ఒక ఆవిడ గంటలు కట్టింది పాపం ఒక ఆవిడ గంటలు కడితే కృష్ణ పరమాత్మ మెల్లిగా ఏదో నిత్యం వేసుకొని పైకి ఎక్కారు ఎలా ముట్టుకుంటే ముట్టి గంటలు పోతాయి ఆలోచించారు ఆయన పరిపూర్ణ అవతారం ఆయన ఆజ్ఞాపిస్తే ఏదైనా మాట వినవలసిందే ఓ గంటలారా మీరు అలాగే చక్కగా అందులో చెయ్యి పెట్టాడు వెన్న తీశాడు వచ్చాడు వెన్న తీసి పిల్లలందరికీ పెట్టేశాడు అందరికీ పెట్టి తను తింటాడు చారుడు వెన్న తీసుకొని అందరూ వెళ్ళిపోయారు కదా అని ఇలా నోట్లో పెట్టుకున్నాడు గనగన గనగన మోగి అరే మోగద్దాం కదా ఎందుకు మోగారు మీరు అన్నాడు అయ్యా నువ్వు వాళ్ళకి పెడితే మోగలేదు నువ్వు తింటే నైవేద్యం నైవేద్యం జరిగినప్పుడు గంట మోగడం అలవాటు మేం మోగేశామన్నా కాబట్టి ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలవంత అద్భుతం ఆయన్ని ఎలా అయినా పట్టుకోవాలనుకుంది ఒక గోపిక లీలాకృష్ణుడు అనుభవించాడు మా రాఘవేంద్రుడు కృష్ణ ఆ లీలాకృష్ణుడు ఎంత దర్శనం చేసి పొంగిపోయాడు ఒక గోపిక పట్టుకోవాలనుకుంది ఎలా అయినా దాచా అనుకోకుండా ఎలాగో అలాగూ కొట్టుకుపోతాడు ఎందుకు వచ్చింది తలుపు దగ్గరే పెట్టింది పెట్టి చక్కగా కనపడేటట్టు వెన్న ఇలా ఇలా పెట్టింది చూస్తాడు కదా వస్తాడు తలుపు చాట్న ఇచ్చింది ఒక్క కళ్ళని రమ్మంటాడు ఒక్క కళ్ళకి పెట్టేస్తాడు ఆ కన కూర్చుని అందులో చెయ్యాడు అప్పుడు పట్టుకుంటాడు చెయ్యి అని ఆ తలుపు చాట్నే ఉంది చూశాడు రే దాచుకోవలసినవిడ తలుపు దగ్గర పెట్టింది ఏమిట్రా అనుమానం వచ్చింది సరే ఏమైతేనే మన్ని పట్టుకోగలిగిన వాడు ఉంటే కదా లోకంలో అనుకున్నాడు వచ్చాడు తీస్తున్నాడు చారెడుతూ వెన్న పెడుతున్నాడు స్నేహితులందరూ నిశ్శబ్దంగా పుచ్చుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు వెనక్కి తిరిగి చూశాడు హే వాడు అందరూ ముచ్చేస్తున్నారు మళ్ళీ వచ్చే లైన్లలో నుంచి వాళ్ళం అలాంటి అలవాట్లు లేవు వాళ్ళకి కృష్ణుడు తినాను ఆయన ఏం చేశాడు కడవలో చెయ్యి పెట్టి పాపం ఏదో కొద్దిగా అడుగు ఇంకా తీయాలి జాగ్రత్తగా ఇలా తీస్తున్నాడు కృష్ణుడిని కదా పట్టుబాలో ఆవిడే తలుపు సాటి నుంచి వచ్చి చక్కెక్కరు పట్టుకు పట్టుకుని కృష్ణుడి వంక చూసింది భయపడిపోయి చెయ్యిలా ఇలా విధుల్చుకుంటాడు అనుకుంది ఆయన చెయ్యిలా పట్టుకుంటే తలెత్తి అన్నాడు అన్నాడు ఏంటి అన్నాడు ఆవిడ చల్లబోయింది ఇది ఏంటి భయపడాలి కదా పట్టుకుంటే దొంగ దొరికానని ఇది భయపడ్డాని అసలు ఏమంటాడో చూద్దానికి కష్టం బాల అంది పిల్లరా నువ్వెవరు నేను కృష్ణుడిని అనాలి కదా మధ్యలో పాపం ఇంట్లో కూర్చొని బుద్ధిగా పని చేసుకుంటే బలరాముడి తీసుకొచ్చాడు బలాను నేను బలరాముడి తమ్ముండి అన్నాడు ఆయన్ని దూ తీసుకురాడు అక్కడ లేకుండా ఆయన పేరు విరిగించడం తప్ప కస్తంబాల బలానుజ అమ్మ బాబోయ్ గుడ్డను తీసిన బంటు కృష్ణుడు అని చెప్పకుండా రాముడి తప్పకుండా అంటున్నాడని ఆవిడంది కి మిహతి అంది ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే ఇలా చూసి ఓ మన్మందిరా శంకయ మా ఇల్లు అనుకున్నాను మా ఇల్లు కాదేమిటి అమ్మ నాయన ఇన్న అబద్ధాలు అనుకున్న ఆవిడంది యుక్తం తమ్మని తపాత్ర విపరీహస్తం కిమద్ధం అంది ఓహో మీ ఇల్లు అనుకుని వచ్చావా కుండలో చెయ్యింది కట్టావో ఆయన అన్నాడు కోపంగా గుడి అన్నాడు ఊరుకోమా గట్టిగా అలుస్తావు మాది తప్పిపోయింది దాన్ని వెతుక్కుంటూ వస్తున్నాను కొడలో దూడిందేమో అని వెతుకుతున్నాను కాసేపు గట్టిగా అరవకు దూడ మారిపోయిందంటే మళ్ళీనే పరిగెత్తాలని అమ్మ నాయో ఇన్ అబద్ధాలా అని ఆవిడ గుండెల మీద ఇలా వేసుకోవడంలో చెయ్యి వదిలేసింది అలా వదిలేగానే పారిపోయి అలా పారిపోయి గోపకాంత మాట్లాడలేక తెల్లబోయి గుండెల మీద వేసుకునేటట్టుగా చేసినటువంటి చెన్ని కృష్ణుడు మమ్ము కాబట్టి మహానుభావుడు ఎన్ని నీళ్ళలు చేశాడు అందుకే ఎప్పుడైనా సరే కృష్ణాష్టమి వచ్చింది అంటే కృష్ణాష్టమి తిథికి ప్రత్యేకత ఏది అంటే ఉట్టి కొట్టడం ఉట్టి కొడతాడు ఉట్టి కొట్టినప్పుడు ఉట్టి నిండా పాలు పెరుగు పోస్తారు ఉట్టి నిండా పాలు పెరుగు పేసి దాన్ని తాడు కట్టి ఇలా ఇటు రెండు కర్రలు కట్టి ఒకటి కట్టి దానికి దాన్ని కొట్టేస్తుంటే వాడు కళ్ళు తెరవలేక కాసేపటికి కిందంత బురదైపోతుంది పరిగెత్తుకొచ్చి ఎగరపోయా బురదలో గాలి ఢాంబి పడిపోతుంటారు అందరూ నవ్వుతూ ఉంటారు ఆఖరికి అందరు ఏమిటి ఎందుక అలా కొట్టడం ఉట్టి కొట్టడం సరదా కాదు కృష్ణాష్టమి నాడు తప్పకుండా చెయ్యాలి చూడాలి ఎందుకో తెలుసా అది కొండ కొండలో ఏమున్నాయి మరమరాలు లేవు అందులో పాలున్నాయి ఆవు పాలు ఎందుకు పోస్తారో తెలుసా అది కొండ ఇది కొండ ఈ కుండలో ఏముంది పరబ్రహ్మం అనేటటువంటి పాలున్నాయి ఈ కుండ బద్దమైతే గాని పాలు దొరకవు అంటే దీన్ని చంపేమని కాదు అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ ఇందులోకి వెడితేనే దొరుకుతుంది ఈ లోపల ఉన్న పాలు దొరకాలి ఈ ఆత్మ దర్శనము కావాలి దర్శనం ఉండదు అనుభూతిలోకి రావాలి అటువంటి ఆత్మ అనుభూతిలోకి రావాలి అంటే ప్రయత్నం మొదలు పెట్టాలి అసలు భగవంతుని తెలుసుకుందామని ప్రయత్నం మొదలు పెట్టగానే అనేక ప్రతిబంధకాలు వచ్చేస్తాయి ఏదో ఒక రోజు గొప్ప సంకల్పం చేస్తాడు ఇక నేను ప్రతి శనివారం సుప్రభాతం చేస్తానండి విష్ణు రాసన చదువుతానండి అంటాడు మూడు వారాలు బాగుంటుంది రెండు రూపాయలు ఎట్టి తులసి పట్టుకొచ్చి గట్టిగా సుప్రభాతం జరిగి విష్ణు సహస్రం జరిగి ఎంత బాచున్నారో ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని మొదలెడతాయి అయిపోయింది నాలుగైదు వారాలు అయిపోతాయి ఆరో వారం వచ్చి లక్ష్మీవారం వచ్చిన దగ్గర నుంచి ఎల్లుండి శనివారం ఇది ఒక సుప్రభాతం తెలవాలి విష్ణు సహస్రం తెలవాలంటాడు ఎవడు చదవమన్నా నిన్ను అంత బరువు అయిపోయింది అంత బరువు ఎందుకు నీకు మానే అంటే మానేస్తే దేవుడు కొడతారేమో అందుకే కూర్చున్నాడు ఆయన ఓ అనుమానం భయం అంటే రమించి సంతోషంగా చెయ్యవలసింది సంతోషంగా చేయడు ఇంతకన్నా ఏవో ఇష్టం అవుతాయి ఇది దీనికి అది సంతోషంగా అనుభవించడానికి ఇది ప్రతిబంధకం కాబట్టి ఇక దీని మీద ఉత్సకత పోతుంది అదే ఈ పక్కన ఉన్న వాళ్ళు నీళ్లు కొట్టేస్తారు అక్కడ బురద అవుతుంది జారి పడతారు ఒక్కడూ ప్రయత్నం చేసి ఎంత ప్రయత్నించినా కొండద్దరు అందుకే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే ఒక్కడూ మొదలెడితే నడవదు సత్సంగంగా మొదలెట్టారు సత్సంగంగా మొదలెడితే ఏదో ఇవాళ సాయంకాలం బలానా చోట సత్సంగం అందరూ రండి సత్సంగం అయిపోయిన తర్వాత పలహారాలు చేసి వెళ్ళిపోతారు కానీ పలహారాలు కూడా పెడుతున్నాం అన్నామనుకోండి ఓ పూటమంట తప్పింది పోదామండి సత్సంగానికి అనైనా కనీసం వెళ్ళచ్చు ఎలా వెళ్ళినా సంతోషమే కామోత్కంఠత గోపికలు భయములను కంసుండు వైరక్రియా సామాగ్రించి చుపాల ముఖ్య సంబంధులై సంబంధుల వృష్ణులు ప్రేమ మీరు భక్తి మేము ఇది చక్రింగ్ కంటి మెట్లైన ఉద్ధామధ్యాన గరిష్ఠులైన హరి వచ్చు చందన్వత్సాతీశ్వర ఏ ఓ పూటమంట మానొచ్చు అక్కడ వెళ్ళారు ఇప్పుడు వాళ్ళందరూ విష్ణు సహస్రనామం చదువుతున్నారు ఇవి రాదు పాపం రాకపోతే కనీసం పట్టవాడి వంక చూసి ఆ చదివిస్తున్నాయి ఇలా చూస్తున్నాను అనుకోండి ఏమిటో నువ్వు ఒక్కడే చదవట్లేదు కొంచెం సిగ్గుపడిపోయి ఏమిటో ఇదో పెద్ద గొడవ కింద ఉంది విష్ణు రాదు వీళ్ళందరూ ఏమో గడగడ చదివేస్తున్నారు చక్కగాను లేదు నేను నేర్చుకోవాలి శ్రద్ధగాని కనీసం ఇంటికి వెళ్ళు ఏం చేస్తారు ఏ ఎంఎస్ సుబ్రలణ్ గారు పాడిన విష్ణు సహస్రమం పెట్టుకొని జాగ్రత్తలో బ్రహ్మవృద్ బ్రహ్మణ్యో బ్రహ్మవృద్ బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మ విహ్మణ్యో బ్రహ్మణ ప్రియ బాగా నేర్చుకుంటాడు నేర్చుకుని ఇప్పుడు విష్ణు దగ్గర దగ్గరికి వచ్చి అందరికీ పుస్తకాలు ఇస్తే ఆయనకి ఇచ్చేయండి నాకు అక్కర్లేదు ఎందుకంటే నేను నోటితో సార్ అదో సంతోషం అదో కథమో పోలేదు మంచిదే అది ఇచ్చేసి అందరూ చూడాలని గట్టిగా మొదలు పెడతాడు పోని మంచిదే ఏ విష్ణు సహస్రం గట్టిగా తెలియవు మంచిగా తెలియవుగా అన్నీ మొక్క పెడితేవా కాబట్టి ప్రయత్నం ప్రారంభమైంది ఇప్పుడు ఏమైంది కొన్నాళ్ళు అయింది ఆమె ఎప్పుడూ విష్ణుదాసరాయన ఇంకేమైనా చేద్దామండి సరే అయితే వచ్చే వారం భజన చేద్దాం అందరూ కూర్చున్నారు ఒకటి కయ్యేది పట్టుకున్నాడు ఒకటి చిరతలు పట్టుకున్నాడు ఒకటి ఏదో హార్మోని పట్టుకున్నాడు ఒకటి తబలా పట్టుకున్నాడు జై జైశంకర హర జై జైశంకర హర భజన చేస్తున్నారు ఏమీ అక్క లేదు చేతులు పట్టుకుంటుగా గట్టిగా వస్తున్నాడు భజనకున్న లక్షణం ఏమిటో తెలుసా మీరు గంతసేపు జై జై శంకర హర హరంకర జై జై శంకర హర శంకర అనేసి వెళ్ళిపోతున్నాడు అనుకోండి ఇంటికి శుభ్రంగా పలహారం చేసి మోటార్ సైకిల్ మీద భార్యం ఎక్కించి వెళ్ళిపోతూ జై జయశంకర హర శంకర జై జయశంకర హర శంకర అంటాడు ఎందుకు నోట్లు పట్టుకుంటుంది అది కొన్నాళ్ళు పోయాక ఏం చేస్తాడంటే వారానికి ఓ రోజే సత్సంగం మనం ఇంట్లో కూర్చుని మనం కూడా జై జయశంకర హర హరంకరేపు అంటాడు గోవిందం భజ గోవిందం గోవిందం కాసేపు భజన భజనలో ఏమవుతుందంటే అందరూ కలిసి చేస్తారు అదో సంతోషం కొన్నాళ్ళు అయ్యాక నేను కన్యని నేర్చుకుంటానని కనీసం నేను ఆ తాళం వేయడం నేర్చుకుంటాను ఎంత చక్కగా వాళ్ళు స్పీడ్ అందుకున్నప్పుడు చక్కగా భావిస్తుంటే ఎంత బాగుందో చూడటానికి నేను నేర్చుకుంటాను తను మొదలెడతాను ఒక్కొక్కటి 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 ఆఖరికి ఆ సత్సంగంలో ఆ భజన బృందం ప్రత్యేకంగా ఆహ్వానించబడికి తరువులకి వెళ్ళి భజనం చేస్తుంటాను ఆఖరికి బ్రహ్మోత్సవంలో తిరుపతి తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి ముందు మేము భజన చేస్తూ తిరిగా మాడ మీరు ఓ సంతోషం ఇప్పుడు ఏమైంది పది మందితో కలిసి పొదనెట్టం కొన్ని కొన్ని పది మందితో చెయ్యాలి కొన్ని కొన్ని ఒక్కడివి చెయ్యాలి నువ్వు రథం లాగుతున్నావు అందరితో కలిపి లాగాలి మీ అందరి పక్క పూర్తి నేను లాగేస్తాను అనకూడదు ఉత్సవం జరుగుతోంది అందరితో పాటు నువ్వు పాల్గొనాలి కోలాటం ఆడాలి నువ్వు అందరితో కలిసి ఆడాలి ఆకలి వేసింది నువ్వు ఒక్కడివి తినడం నేర్చుకోవాలి వాళ్ళందరినీ రెండప్పుడు తింటాను పాపం నేను అలాంటి మాగే వాళ్ళతో అనకూడదు నీకు ఆకలిస్తే నువ్వు తిను నీకు నిద్ర వస్తే నువ్వు పడుకో నీకు దాహం ఇస్తే నీళ్లు తాగు రథం లాగితే అందరితో కలిపి లావు కొన్ని అందరితో కలిసి చేసి ఆ తరువాత మనస్సు నిలబడడం వచ్చిన తర్వాత ఒక్కడిని చేయడం మొదలుపెట్టి అప్పుడు ధ్యానం చేయి జపం చేయి మనస్సు మెల్లిగా భగవంతుడి ఎందుకు నిలబడడం మొదలై విచిత్రం ఏమవుతుందో తెలుసా సంఘం వదిలేస్తుంది వ కన్ని కూర్చుని ధ్యానం చేసుకోవడంలో ఎంత ఆనందం ఉందో అంటాడు అందరికీ దూరంగా ఒక్కడు కూర్చుని ఆ ధ్యానం చేసుకుని పరవశించిపోతాడు ఇది నిరూపించడమే కృష్ణాష్టమి నాడు ఉట్టి కొట్టడం మళ్ళీ వెనక్కి రండి ఎందుకు ఉట్టి కొట్టడం ఒక్కడు కొట్టడు ఇన్ని ప్రతిబంధకాలు ఉంటాయి కొట్టలేడు అప్పుడు ఏం చేస్తారో తెలుసా పిల్లలు అందరూ కలిసి చెయ్యి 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 కలిసి పట్టుకుంటారు పట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చెయ్యి చెయ్యి మధ్యలో వెనక నుంచి ఎక్కకూడదు ఎదురువైపు నుంచి ఏం చేస్తారంటే వీడి రెండు చేతుల్లో వీడి రెండు చేతుల్లో కాళ్ళు వేసి ఒకడెక్కుతాడు అవతల వాడి రెండు చేతులు ఆ రెండు చేతుల్లో కలిపి ఒకడెక్కుతాడు వీళ్ళని వీళ్ళు పట్టుకుంటారు పడిపోకుండా మళ్ళీ వాళ్ళ రెండు చేతుల్లోకి ఇంకోటి ఎక్కుతాడు అలా పైకి ఒక్కడెక్కి నిలబడతాడు ఇప్పుడు వీళ్ళందరూ కలిపి జాగ్రత్తగా నడిచొస్తారు ఎత్తులో ఎత్తులాగుతావు వీళ్ళకి అందకుండా పైన కర్ర ఉంది అక్కడ వరకే లాడ్డావు ఇప్పుడు వాడు ఆ పై వాడు ఏం చేస్తాడంటే అక్కడికి వచ్చి నిలబడి కొట్టడం అందరినీ చూసి నవ్వుతాడు ఏరా లాగు ఉట్టి అంటాడు ఎక్కడికి లాగుతావు ఇప్పుడు కొట్టు నీళ్ళు నా మీద అంటాడు ఎన్ని కొడతావు వాడికి కింద పడ్డావు కానీ కింద వాళ్ళు వదిలేస్తే మాత్రం వాడి పడిపోతాడు చెయ్యి చెయ్యి పట్టుకు ప్రయాణం చెయ్యి ఒక్కడివి ఉట్టి దగ్గరే నిలబడదు ధైర్యంగా ఉట్టి కొడతాడు కొట్టాకేమవుతుంది ఆ పాలన్నీ వచ్చి వాడి మీద పడతాయి కింద వాళ్ళ మీద పడతాయి అంటే ఈ కొండ ఈ కొండ బద్దలయ్యి అన్న మాటకు ఏంటంటే దీని అసత్యత్వము తెలిసి ఇది ఋతుమ సాధనకి కేంద్రమై లోపల ఉన్న బ్రహ్మము అనుభవంలోకి రావడానికి పది మందితో కలిసి మొదలుపెట్టి ఒక్కడివిగా చేరుకోవడం నేర్చుకో అని చెప్పడం ఉట్టి కొట్టడం ఇది జగద్గురువైనటువంటి కృష్ణుడి అనుగ్రహంగా మనకు అలవాటవుతుంది రెండు కృష్ణాష్టమి నాడు కృష్ణ భగవానుడికి అంత పూజ చేసి అన్ని నైవేద్యాలు ఎందుకు పెడతారో తెలుసా ఈ దేశానికంతటి కృష్ణుడు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు ఎవరైనా సరే సంతోషాన్ని కోరుకుంటారు కాసేపు అబ్బా ఏంటో విసిగెత్తిపోతోందండి సంతోషంగా ఉంటే బాగుండు ఏం చేస్తాం టీవీ పెట్టుకుంటాం ఏం చేస్తాం సినిమాకి పోతాం వెళ్ళేమంటాం ఏదో వంద రూపాయలు పాడి చేశాం కానీ ఉందండి అందులో అది తెలుసుకోవడానికి వంద రూపాయలు అయింది ఇవాళ ఏం వార్తలు లేవు అని చాలా అని తెలుసుకోవడానికి ఒక రూపాయలు పెట్టి పేపర్ దొరకవలసి వచ్చింది రెండు గంటలు కానీ ఇందులో ఏముంది అన్న భావన ఉండదు అసలు మనిషి సంతోషాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఇతరులకు సేవ చెయ్యాలి అందుకే మీరు కృష్ణలీలలు చూడండి కృష్ణలీలలన్నీ పరోపకారములే కాళీయమద్ధనం చేయనివ్వండి లేకపోతే బకాసుల సంహారం చేయనివ్వండి కపిదాసుల సంహారం చేయనివ్వండి తృణావృతోపాఖ్యానం చూడండి ఆయన ఎప్పుడూ ఎవరికో మేలు చేయడానికి రక్షక భంజనం చేస్తుంటాడు అది సేవ కాదా మరి సేవ చేసి కృష్ణుడు సంతోషంగా ఉండేవాడు ఎప్పుడూ సంతోషంగా ఉండి వేణు ఊదాడు నువ్వు కూడా జీవితంలో సంతోషంగా ఉండడానికి కారణం ఎవరికో ఏదో సేవ చేసి సంతోషపడ్డాలు నేర్చుకో నేను ఇవాళ ఈ సేవ చేయగలిగాను అమ్మయ్యా చాలు నా జీవితం సంతోషం ఇంతకన్నా ఏం కావాలి రెండున్నర గంటలు సినిమా చూసి సంతోషించడం కన్నా రెండున్నర గంటలు నీ కంఠం అలిసిపోయేటట్టుగా భగవంతుని గురించి చెప్పి సంతోషపడి వెళ్ళిపోవడం నేర్చుకో నీ జీవితం ధన్యమైపోయింది గంటసేపు ఏదో విని సంతోషపడిపోవడం కన్నా గంటసేపు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుని సంతోషపడిపోవడం నేర్చుకో నీ జన్మ ధన్యమైపోయింది ఓ దేవాలయానికి వెళ్ళి తొడవడం నేర్చుకో సంతోషపడిపో దాని వల్ల అయిపోయింది వారానికి ఒకసారి దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి కట్టి విప్పిన బట్టలు నేనే గుతికి ఆరేసి ఇస్తాను అని నియమం పెట్టుకుని గుతికి ఆరేయడం నేర్చుకో నీ జన్మ ధన్యమైపోయింది నేను ఒక్క వారానికి ఒక్కరోజు ఎక్కడో ఒక్కడ దీనులు ఎవరున్నారో వాళ్ళకి మా ఇంట్లో పాయసం కాచి పట్టుకెళ్ళి అందరికీ తలో కాస్తా పాయసం ఇస్తాను పోని నెలకొక్క రోజు కాదు మూడు నెలలకు ఒక్క రోజు వాళ్ళందరికీ పాయసం పెడతాను పట్టికి అలా పెట్టి వాళ్ళ కళ్ళల్లో మెరుపు చూసి మురిసిపోతాను నువ్వు ధన్యుడవైపోయావు అది సేవ సేవ వలన సంతోషాన్ని పొందండి ఈ సందేశం ఇచ్చిన వాడు ఎవరంటే కృష్ణ పరమాత్మ కృష్ణాష్టమిలో కృష్ణుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా రాముణ్ణి ఎవరిష్టపడతారంటే ధర్మాత్ములు ఇష్టపడతారు జీవు దొంగలు హంతకులు కృష్ణుడిని ఇష్టపడ రాముణ్ణి ఇష్టపడతాడు ఎందుకంటే రాముడు ధర్మాత్ముడు ఆయన ఆయన వాళ్ళకి ఇష్టం ఉండడు కానీ కృష్ణుడు చూడండి సంగీత వా సంగీత వాయించే వాళ్ళందరికీ కూడా సంగీత పరికరమలు వాయించే వాళ్ళందరికీ కృష్ణుడు ఇష్టం ఎందుకంటే బాగా వేణువుస్తాడు విలాస విద్యలు ఉన్న వాళ్ళకి కృష్ణుడు ఇష్టం ఎందుకో తెలుసా ఆయన హాయిగా అంతఃపురంలో కూర్చోవచ్చు కానీ సారథ్యం బాగా నేర్చుకుని మంచి సారథయ్యాడు ఆ రోజుల్లో అందుకని హాబీస్ అంటారు హాబీలు నేర్చుకునే వాళ్ళకి కృష్ణుడు ఆదర్శం దొంగతనం చేసే వాళ్ళకి కూడా కృష్ణుడే ఆదర్శం మాకు ఆదిదేవుడు ఆయన అని చెప్పుకుంటుంటారు వాళ్ళు ఎందుకంటే నవనీత చౌర్యం చేశాడు నేను ఆ మాట అనకూడదు రాసనీల సరిగ్గా అర్థం కాకపోతే నా నోటితో ఉచ్చరించడం ఎందుకు అంతటి తప్పు పనులు చేసే స్థాయికి దిగజారిపోయేవాడు కూడా కృష్ణుడు రాసలీల చేయలేదా అంటూ ఉంటాడు అలాంటి వాళ్ళకి కృష్ణుడే ఇష్టం ఆఖరికి చిన్న చిన్న పిల్లలకి కూడా బాలకృష్ణుడు ఇష్టం వృద్ధులకి బాలకృష్ణుడు ఇష్టం మంచి పరిపాలకుడికి కృష్ణుడి వ్యూహరచన ఇష్టం రాయబారులకి కృష్ణుడిలా రాయబారని చెప్పడం ఇష్టం ధర్మాత్మలకు కృష్ణుడి యొక్క ధర్మరక్షణ ఇష్టం జ్ఞానులకు కృష్ణుడి యొక్క భగవద్గీత ఇష్టం జిజ్ఞాసులకు కృష్ణుడు చెప్పిన విషయాలు పరిశీలించడం ఇష్టం మహాభక్తులైన వాళ్ళకి కృష్ణ పాదాల మీద సంసేవనం ఇష్టం కృష్ణుడి ఇష్టం కాని వాళ్ళెవరు అసలు సమాజంలో ఉన్న అన్ని తరగతుల వారికి కృష్ణుడి ఇష్టమే అందుకే కృష్ణుడి లాంటి వ్యక్తి లోకంలో ఉండడు అందుకే కృష్ణాష్టమి అంత వైభవోపేతంగా చేసుకోవాలి అంత వైభవోపేతంగా చేసుకొని గుట్టి కొట్టాలి గుట్టి కొట్టేటప్పుడు మనందరం నిలబడాలి మనందరం నిలబడితే ఆకర్ణ కుండ బద్దలవ్వడం అందులోంచి కారడం చూసినంత మాత్రం చేత ఎప్పుడో బద్దలవలసిన కుండ చాలా తొందరలోనే అంటే బెంగబెట్టుకోకూడదు మూడేళ్లు బతికి జ్ఞానము కలిగి ఈ కాదన్న సత్యము ఎరుకలోకి వచ్చి శంకరాచార్యుల వారు అంటారు చిరంజీవ అంటారు చిరంజీవిగా దీర్ఘాయుత్వా దీర్ఘాయు దీర్ఘాయుష్మంతుడై పశుపాశముల నుండి విమోచనుడై ఆ పరమేశ్వరుని యొక్క తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతి ఎందు ఓలలాడుతూ శరీరాన్ని సాక్షిగా చూస్తూ విడిచిపెట్టగలుగుతాడు అంతటి స్థితిని కల్పించగలిగినటువంటి అద్భుతమైన నైమిత్తిక తిథి కృష్ణాష్టమి చిట్ట చివర వచ్చేటటువంటి తిథి పోలామావ